హాయ్ ఎవ్రీవన్, నా పేరు మనోహర్. మన YouTube channel the people's mind. So మనకి ఈరోజు జూన్ టూ అంటే అందరికీ తెలుసు, తెలంగాణ ఫార్మేషన్ డే. మనకి తెలంగాణ అనేది అంత ఈజీగా రాలేదు. మనం నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి మొన్నటి వరకు, అంటే తొలి దశ ఉద్యమం నుంచి మలి దశ ఉద్యమం వరకు మనం ఎంతో పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. సో దీని గురించి ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు రాజు కొమాకుల. నేను King Publication easy reasoning writer, easy arithmetic books రైటర్ని.
సార్, ఇప్పుడు మనకి తెలంగాణ ఉద్యమం అంటే మీకు మొదటిగా గుర్తొచ్చే పేరు ఎవరిది?
తెలంగాణ ఉద్యమం అంటే ఆ, తొలి దశలో ఏ రవీంద్రనాథ్ అనే స్టూడెంట్ మెయిన్గా ఆయన అమ ఆమరణ నిరాహార దీక్ష చేశాడు.
ఉమ్,
ఖమ్మంలో ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్, అక్కడ ఉన్న ఖమ్మం బార్డర్ అంటే విజయవాడకు దగ్గరలో ఉన్న ఉన్న ఉన్నందువలన ఖమ్మంలో ఎక్కువగా ఆంధ్ర వాళ్ళు వచ్చి సెటిల్ అయ్యారు ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. అప్పుడు వాళ్ళు ఎక్కువగా చేశారు. కానీ ముఖ్యంగా నైన్టీన్ సిక్స్టీ నైన్ అయినా మలిదశ ఉద్యమం టూ థౌజండ్ నైన్ అయినా కానీ హీరోలు ఎవరంటే విద్యార్థులనే చెప్పొచ్చు.
ఉమ్,
మేజర్గా విద్యార్థులే ఎక్కువగా పోరాడినట్టుగా చెప్ప ఆ విద్యార్థి పోరాటము రాజకీయ ఉద్యమంగా మారి కొంత కేసీఆర్ గారు ఆ, చేసినప్పటికీ కోదండరామ్ గారు ఎక్కువ రోల్ చేశారు. ఆ మలిదశ ఉద్యమంలో కోదండరామ్ గారు ముందుండి నడిచినా కానీ, ఆయనను ముందట పెట్టి నడిచినా కానీ క్రెడిట్ కేసీఆర్ కే ఎక్కువగా దక్కింది. ఎందుకంటే ఆయన్నే లీడర్షిప్ తీసుకున్నాడు కాబట్టి. అండ్ తొలి దశలో వస్తే కాళోజీ నుండి కూడా చెప్పుకోవచ్చు మనం. కాళోజీ గారు కూడా మనకు తెలంగాణ కావాలని పోరాడిన, సపోర్ట్ చేసిన వ్యక్తిగా ఉంటాడు. అండ్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఆ, ఆయన కూడా చాలా వరకు తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు.
ఆ,
మలిదశ ఉద్యమంలో అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేశాయి. కానీ ఉ- విద్యార్థులు ముందుండి నడవకపోతే ఎవరు కూడా రాకపోయేది. కానీ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చూసినట్లయితే చాలామంది విద్యార్థి నాయకులు పోరాటం చేశారు. ముఖ్యంగా ప్ర- ప్రస్తుతం ఉన్న చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు అండ్ పిడమర్తి రవి గారు రబ్బర్ బుల్లెట్లు కూడా దె- దెబ్బలు తాకించుకున్నాము.
ఉమ్, ఓకే.
ఇక్కడ గోడ ఉంటుండే, ఆ గోడ దునికి వచ్చేవాళ్ళం, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళే వాళ్ళం. ఆ వడ్డెర బస్సులో ఉన్న స్టూడెంట్స్ను కూడా కొట్టడానికి వచ్చారు. మేము తలుపులు వేసుకోవడం కూడా జరిగింది. మెయిన్ రోల్ అయితే విద్యార్థులకే చెందుతుందని నేను చెప్పగలను.
సార్, మనకి ఇప్పుడు తెలంగాణ వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయి, మనకి కరెంట్ వస్తుంది, రైతులకి నీళ్ళు వస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
సో ఇట్లా చెప్పినారు కదా. సో తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. సో మనకి ఆ ప్రతిఫలం దక్కిందా?
ఉమ్. అంటే తెలంగాణ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు. నీళ్లు అనేది మనకు నీళ్లు రాకుండా పోచంపాడు ప్రాజెక్టు దాని యొక్క వన్ ట్వంటీ సిక్స్ దాన్ని ఏమంటారు,
T M C.
T M C one twenty six T M C ఉన్నదాన్ని ఆంధ్ర పాలకులు ఏం చేశారంటే నైంటీ ప్లస్కే తీసుకొచ్చారు. అదేవిధంగా మన దగ్గర ఉన్న ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు, అది అక్కడ బార్డర్లో కాకుండా మనకి ఇటువైపు కట్టుంటే మన తెలంగాణ సస్యశ్యామలం అయ్యేది. కానీ వాళ్ళ బాగు కోసమే వాళ్ళు చేసుకున్న పనిగానే అది ఉంది నాగార్జున సాగర్. దాంతో వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్ జరిగింది. సో నిధులు కూడా దో అన్ని ఇన్కమ్ ఏమో తెలంగాణది, దోచిపెట్టేదేమో ఆంధ్రకి. అంటే అక్కడ ఎప్పుడు వరదలు, కరువు ఎక్కువ ఉండేది. అంటే కరువు అంటే దాన్ని ఏమంటారు, అతివృష్టి జరిగేది. సో ఇక్కడ డబ్బు అక్కడికి వెళ్ళేది. కాబట్టి నిధులు మనవి మనకే కావాలి. నియామకాలు, ఉద్యోగాలలో వాటా చూస్తే మనకు అసలు మనల్ని చదువు రాని వాళ్ళు, అసలు ఏమి ఎరగని వారు, వీళ్ళకి ఏమి తెలియదు అని చిన్న చూపు చూసేవాళ్ళు. మెయిన్గా ఆత్మగౌరవం అనేది కోల్పోయాం తెలంగాణ పీపుల్. ఆత్మగౌరవం కోల్పోవడం వల్ల ఏమవుతుందంటే నా నా తెలంగాణ నాకు కావాలి, మా తెలంగాణ మాకు కావాలని ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలనే దాని మీదనే ఎక్కువ పోరాటం జరిగింది. నీళ్ల గురించి చూస్తే కొంతవరకు ఇప్పటి వరకు అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, కానీ అది దాని మీద ఉన్న కాంట్రవర్సీ మనకు తెలిసిందే. కానీ కొంతవరకు ఆ, కొంతవరకు అయింది.
కరెక్ట్
కానీ ఇంకా పర్ఫెక్ట్గా మాత్రము మనం అనుకున్న తెలంగాణ సాధించలేదు. ఇంకా సామాజిక తెలంగాణ అసలు సాధించలేదు. అంటే సామాజిక తెలంగాణ అంటే అన్ని వర్గాలకు తెలంగాణలో స్థానం. కానీ అన్ని వర్గాలకు స్థానం ఉందా అంటే లేదు అసలు. కొన్ని వర్గాలకే స్థానం కల్పించారు. అది కూడా మనం చూస్తున్నాం. ఫస్ట్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీల పాత్ర ఎక్కడ ఉంది?
కరెక్ట్.
అన్ని వర్గాల వారు అందులో ఇన్వాల్వ్ అయినప్పుడే కదా. సో ఇంకా ప్రతిఫలాలు, తెలంగాణ ప్రతిఫలాలు అందలేదు. ఇంకా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలు అనేది రాజకీయంగా ఎదగాలి అండ్ ఉద్యోగ ఆర్థికంగా ఎదగాలి.
ఆర్థికంగా ఎదగాలి.
ఉద్యోగాలు కూడా ఆ, మనం అనుకున్నట్టుగా నిజంగా చెప్పాలంటే సర్వే చూస్తే మన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మన బడ్జెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ జీతాలకే పోతున్నాయి.
అవును,
చేయలేరు అంత, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేరు. కానీ అప్పుడు అలాంటి ఆశ పుట్టియొద్దు కదా, ఇంటికి ఒక ఉద్యోగం అనేది చెప్పొద్దు కదా.
కరెక్ట్.
నేను మొన్న సర్వే చదివినప్పుడు మన ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలలో ఇరవై ఐదు శాతం ఎంప్లాయీస్కే పోతున్నాయి. మరి ఓన్లీ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్తోనే మన రాష్ట్రం అంతా ఎట్లా అభివృద్ధి చెందుతుంది?
తెలంగాణ అభివృద్ధి చెంది
అండ్ రిక్రూట్మెంట్ చేయాలంటే కూడా పాలకుల కష్టమే. అది కష్టమైనప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం అనే మాట చెప్పు రెచ్చగొట్టొద్దు కదా. తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పొచ్చు కదా. కానీ అది ఇంటికి ఒక ఉద్యోగం అనే విషయంతో కొంతమంది ఈ ప్రైవేట్ సెక్టార్లో జాబ్ల వైపు చూడకుండా అందరు గవర్నమెంట్ ప్రిపేర్ అవ్వడం జరిగింది. ప్రెసెంట్ అయితే చాలా మందికి ఏమంటారు, పొట్ట పెరిగింది, బట్ట కూడా వచ్చింది. బట్టతల వచ్చింది, పొట్ట పెరిగింది, పెళ్ళిళ్ళు కాకుండా కూడా ఇంకా నిరుద్యోగులుగానే ఉన్నారు.
ఉద్యోగాలు.
ఆ నిరుద్యోగుల కల ఇంకా పూర్తిగా నెరవేరలేదు. కొంతవరకు నెరవేరింది కానీ పూర్తిగా నెరవేరలేదనే చెప్పొచ్చు.
అంటే తెలంగాణ ఉద్యమంలో అందరికంటే ఎక్కువ ఎవరి పాత్ర ఉన్నది? అంటే లీడర్స్ అదా లేకపోతే విద్యార్థులదా?
అందరికంటే ఎక్కువ పాత్ర విద్యార్థులదనే చెప్పొచ్చు. ఎందుకంటే విద్యార్థులు ప్రాణాలకు తెగించి ఆ, లాఠీ దెబ్బలు తిన్నారు. అంటే ఎవరైనా ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నంత మాత్రాన బాల్క సుమన్ గారు తక్కువనేం కాదు, ఆయన చాలా దెబ్బలు తిన్నారు. పిడమర్తి రవి గారు కూడా, ఇంకా రాజారాం ఆ, రాజారాం యాదవ్ కూడా, అండ్ పిడమర్తి రవన్న, ఇంకా చాలా మంది, ఇంకా అందరి పేర్లు ఇప్పుడు ప్రజెంట్ గుర్తుకు రావట్లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా ఉంది. అండ్ అప్పుడు బీఆర్ఎస్, అప్పుడు ఉన్న తెలంగాణ పార్టీ, ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ కాకుండా అప్పుడు టిఆర్ఎస్ కూడా మద్దతు ఇచ్చినప్పటికి కూడా వీళ్ళు ముందు లేకపోతే, నేను ఇక్కడ చూశాను, ఆర్ట్స్ కాలేజీ ముందు విద్యార్థులు హంగర్ స్ట్రైక్ చేశారు.
ఉమ్, వీళ్ళు ముందు లేకపోతే.
గాంధీ హాస్పిటల్కు తీసుకుపోవడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు వచ్చి ఆ, మీరు చేయకండి నేనున్నానని చెప్పారు. కానీ విద్యార్థులు నమ్మలేదు. మిమ్మల్ని మేము నమ్మం దొరా అని కూడా చెప్పారు. ఎందుకంటే మీరు మధ్యలోనే చేతులు ఎత్తేస్తారు అన్నా కానీ ఆయన లేదు నేనున్నాను ఉన్నాను అందరికీ నిమ్మరసం ఇచ్చి ఆయన అందరినీ దీక్ష విరమింపజేసి చేయడం.